ఓం త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఈరోజు మనము చండీ పారాయణలో భాగంగా రాత్రి సూక్తంను పారాయణం చేద్దాం. అత వేదోక్తం రాత్రి సూక్తం. ఇందులో పదాలు కొంచెం కఠినంగా ఉండడం వల్ల సంక్షిప్తంగా అర్థంతో సహా చూసుకుందాము. ఓం రాత్రీత్యాద్ అష్టర్చస్య సూక్తస్య కుశికః సౌభరో రాత్రిర్వా భారద్వాజో ఋషిః రాత్రిదేవత గాయత్రీ ఛందః దేవీ మహాత్మపాఠే వినియోగః. ఓం రాత్రి వ్యక్యదాయతి పురుత్రా దేవ్యక్షభిః విశ్వా అధి శ్రియో అదిత. అంటే ఈ అన్ని తత్వాలతో, ఈ మహాతత్వాలతో కూడుకున్న ఈ రాత్రి, అంటే ఈ రాత్రి దేవత అంతటా వ్యాప్తి ఉంది. అలాగే అన్ని ప్రాణులకు సాక్షిగా ఉంటూ వారి యొక్క ఆ కర్మఫలాలు తగ్గ ఫలితాలను కూడా ఇస్తుందంట ఈ రాత్రి దేవత. మరియు అన్ని యొక్క విభూతులను ధరిస్తుందంట మన దేవత, ఈ రాత్రి దేవత. ఓం ఓర్వప్రా అమర్త్యార్నివతో దేవ్యుద్వత జ్యోతిషా బాధతే తమః. అంటే మన ఈ రాత్రి దేవత అంట అమర్ అంటే రాత్రి దేవత ఎప్పుడు శాశ్వతంగా ఉంటుంది. అలాగే కింది నుంచి అంటే లత మనము తీగల నుంచి పైన పెద్ద పెద్ద చెట్ల వరకు ఈ రాత్రి దేవత వ్యాపించి ఉంది అని మనకి ఇక్కడ ఋషి చెప్తున్నాడు. అదేవిధంగా మన రాత్రి దేవత అంట కూడా మనకి అజ్ఞానాన్ని తొలగిస్తుందంట ఈ రాత్రి దేవతను. చూసావా మన ఋషులు ఎంత మంచిగా చెప్పారో. మనము రాత్రి దేవత అంటే ఓన్లీ రాత్రి దేవత అనుకుంటాం, కానీ ఈ దేవత చిచ్చక్తి దేవతా స్వరూపిణి అంట. అంటే ఈ దేవతకు అజ్ఞానాన్ని తొలగించే శక్తి ఉందంట. అదేవిధంగా నిరు స్వసారం అస్కృతోషసం దేవ్యాయతి అపేదు ఆసతే తమః. పరా చిచ్చక్తి రూప రాత్రిదేవి అంటే ఈ రాత్రిదేవి చిచ్చక్తి రూపి కదా. ఈ రాత్రిదేవి యొక్క బహిన్ అంటే అక్క, మనం అదే అక్క అనుకుంటే ఏంటిదంటే మన రాత్రిదేవికి అక్క చెల్లెలు మనం చీకటి రాత్రి అక్క చెల్లెలు అనుకుంటే ఈ రాత్రిదేవికి అక్కనంట మన బ్రహ్మ విద్యామయి ఉషాదేవికో ప్రకట కర్తీ హై. అంటే రాత్రి దేవత ఉంటేనే మనకు ఉషా చీకటి వెలుగు ఎలాగనో మనకు ఈ రాత్రి దేవత అనేది ఉషాదేవిని మనకు అనుభవం వచ్చేలా చేస్తుందంట. అదేవిధంగా ఎప్పుడైతే మనకు ఈ ఉషాదేవి అనుభవం వస్తుందో అప్పుడు మన యొక్క అవిజ్ఞానం పోతుంది. అంటే దానికి సహాయం రాత్రి దేవత చేస్తుంది. సానో అద్య యస్య వయం నితే యామన్న విక్ష్మయి వృక్షో నా వసతిం వయః. ఈ రాత్రి దేవతను ఏమంటారు అంటే వే రాత్రిదేవి సమయ ముజిపర్ ప్రసన్నహో, ఓ రాత్రిదేవత మా పైన ప్రసన్నము కా, ఎందుకంటే నువ్వు వస్తేనే మేము మా యొక్క ఇంటిలో చాలా సుఖంగా జీవిస్తాము, ఆనందంగా జీవిస్తాము. అదేవిధంగా పక్షులు జంతువులు కూడా ఆనందంగా జీవిస్తాయి.
నీ గ్రామాసో అవిక్షత ని పద్వంతో ని పక్షిణః ని శేనా సచ్చిదర్తినః. ఇక్కడ ఏమంటుండంటే ఇంతకుముందు చెప్పినట్లే ఈ రాత్రిదేవత రాగానంట గ్రామవాసి మనుష్యు అంటే అందరూ గ్రామ ప్రజలు అంట, మరియు రెండు కాళ్ళతో నడిచే అంటే కాళ్ళతో నడిచే జంతువులు, రెండు కాళ్ళతో నాలుగు కాళ్ళతో నడిచే జంతువులు అంట, మరియు గుర్రాలు, అన్ని పశువులు, పక్షులు ఇవన్నీ చాలా సుఖంగా పడుకుంటాయంట. అదేవిధంగా మరియు ఈ మనము తీర్థయాత్రలు చేస్తారు కదా, తీర్థయాత్రలు చేసే వాళ్ళు కూడా ఈ రాత్రి దేవత రావడం వల్ల వాళ్ళు సుఖంగా పడుకుంటారంట, ఆనందంగా పడుకుంటారంట. తర్వాత యావయా వృక్యం వృకం యవయా స్తేన మూర్మే అతానహ సుతరా భవ. ఇక్కడ ఏమంటారంటే ఈ మన రాత్రి దేవతను ప్రార్థిస్తురు. ఏ రాత్రిమయి చిచ్చక్తి, నీవు మాపై కృప ఉంచి మాలో ఉన్న ఈ వాసనామయి తోడేళ్ళను మరియు పాపమయి తోడేళ్ళను దూరంగా మా తీసివేయి అని కోరుకుంటారు. అదేవిధంగా కామాన్ని మా నుంచి తీసివేయి, అదేవిధంగా దొంగల సముదాయం నుండి మమ్మల్ని రక్షించు, తర్వాత ఈ సంసార సాగరాన్ని దాటడానికి మాకు జ్ఞానాన్ని ఇవ్వు అని రాత్రి దేవతను ప్రార్థిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ చూసుకున్నట్లయితే ఉపమా పేపిషత్తమః కృష్ణం వ్యక్తమస్థిత ఉషరునేవ యాతయ. ఇప్పుడు ఈ ఉషాదేవిని ప్రార్థిస్తున్నారు. ఈ ఉషాదేవి అంట రాత్రి దేవతకి అధిష్టాత్రి దేవి ఉంది, దేవిగా ఉందంట. మరియు ఈ దేవతనంట మొత్తం ఇంతకుముందుగా చెప్పుకున్నట్లు సర్వత్రా వ్యాపించి ఉంది. అయితే ఇక్కడ ఋషి చాలా అందంగా మనల్ని ప్రార్థించాలని చెప్తుండే. ఏంటంటే మనము ఎవరికైనా అప్పు ఉంటే అప్పులు తీరిస్తే ఎలాగో రుణం నుంచి విముక్తి అవుతామో అదేవిధంగా మనమంట మన యొక్క అజ్ఞానాన్ని ఈ దేవతకి ఇస్తేనంట ఆ దేవత మన ఈ అజ్ఞానాన్ని తీసుకొని జ్ఞానాన్ని ఇస్తుందంట. ఉపతేగా ఇవాకరం వృణిష్వ దుహితర్దివః రాత్రి స్తోమం నా జిగ్యుషే. ఇక్కడ ఏమంటారు, ఓ రాత్రి దేవత నువ్వు ఆవుతో సమానము, నువ్వు పాలిచ్చే ఆవుతో సమానమని ఋషి మన రాత్రి దేవతను ప్రార్థిస్తుండు. అదేవిధంగా నువ్వు ఎప్పుడైతే మా దగ్గరికి వస్తావో అప్పుడు మాకు అన్ని అనుకూలంగా జరిగి మేము జ్ఞానాన్ని పొందుతామని అంటున్నారు. అదేవిధంగా ఈ మనకు మేము ఇచ్చే యొక్క మేము ఏ రాత్రిపూట ఏమైతే అర్పిస్తామో వాటన్నిటిని సంతోషంగా స్వీకరించు అని రాత్రి దేవతను కోరుకుంటున్నాడు మన ఋషి. అదేవిధంగా ఇప్పుడు ఇది తంత్రోక్తం రాత్రి సూక్తం, ఇది చాలా బాగుంటుంది. ఈ పదాలు మనకు కొంచెం, ఎందుకంటే మనకు తెలుగు సంస్కృతం నుంచి పుట్టింది కాబట్టి పదాలు మనకు చాలా ఈజీగా అర్థమవుతాయి. చాలా శక్తివంతమైన మంత్రం. ఓం విశ్వేశ్వరీం జగద్ధాత్రీం స్థితి సంవారకారిణీం నిద్రాం భగవతీం విష్ణోరతులాం తేజస ప్రభుః బ్రహ్మోవాచ త్వం స్వాహా త్వం స్వదా త్వం హి వషట్కారः స్వరాత్మికా సుధా త్వమక్షరే నిత్యే త్రిధా మాత్రాత్మికా స్థితా అర్ధమాత్రా స్థితా నిత్యా చానుచ్చార్యా విశేషతః త్వమేవ సంధ్యా సావిత్రీ త్వం దేవి జననీ పరా త్వయా ఏతదు ధార్యతే విశ్వం త్వయా ఏతదు సృజ్యతే జగత్ త్వయా ఏతత్ పాల్యతే దేవి త్వమసి అంతే చ సర్వదా విసృష్టౌ సృష్టిరూపా త్వం స్థితిరూపా చ పాలనే తథా సంవృతిరూపాంతే జగతోస్య జగన్మయే మహావిద్యా మహామాయా మహామేధా మహాస్మృతిః మహామోహా చ భవతి మహాదేవి మహాసురీ ప్రకృతిస్వం చ సర్వస్య గుణత్రయ విభావిని కాలరాత్రిర్మహారాత్రిర్మోహరాత్రిశ్చ దారుణా త్వం శ్రీః త్వమీశ్వరీ త్వం హ్రీః త్వం బుద్ధిః బోధలక్షణా లజ్జా పుష్టిః తథా తుష్టిః త్వం శాంతిః క్షాంతిరేవ చ ఖడ్గిని శూలిని ఘోరా గదిని చక్రిణీ తథా శంకిని చాపిని బాణ భుషుండీ పరిఘాయుధా సౌమ్యా సౌమ్యతర అశేష సౌమ్యేభ్యః తు అతిసుందరీ పరాపరాణాం పరమా త్వమేవ పరమేశ్వరీ. యచ్చ కించిత్ క్వచిద్ వస్తు సత్ అసతు అఖిలాత్మికే తస్య సర్వస్య యా శక్తిః సా త్వం కిం స్తూయసే తదా యయా త్వయా జగత్స్రష్టా జగత్పాత్యతి యో జగత్ సోపి నిద్రావశం నీతః కస్త్వాం స్తోతు మహేశ్వరః కస్త్వాం స్తోతుం మహేశ్వరః. విష్ణుః శరీరగ్రహణం అహమీశాన ఏవ చ కారితాః తే యతో అతః త్వాం కః స్తోతుం శక్తిమాన్ భవేత్. సా త్వమిత్తం ప్రభావైః స్వరైరుదారై దేవీ సంస్తుతా మోహయైతౌ దురాదర్శ అసురౌ మధుకైటభౌ ప్రబోధం చ జగత్స్వామి నీయతాముచ్యతో లఘు బోధశ్చ క్రియతామస్య అంతుమేతౌ మహాసురౌ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.